हमें पीड़ा पहुंची है, हमें पीड़ा पहुंचाने वाले का नाम है अरुण पन्नालाल, छत्तीसगढ़ Christian Forum.
हमारे साथ कुछ और लोग हैं, अगर मांग पूरी नहीं होगी, गिरफ्तारी नहीं होगी तो क्या आप लोग करेंगे?
अरुण पन्नालाल जैसे व्यक्ति आज इतने बड़े अधर्मी इसलिए बन गए हैं क्योंकि जब इन्होंने दस रुपए की चोरी की ना, तो इन्हें दंड प्राप्त नहीं हुआ, पचास पे पहुंचे, सौ पे पहुंचे।
స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ పెద్దాయన, ఇతని పేరు అరుణ్ పన్నాలాల్. ఇతను ఛత్తీస్గఢ్ Christian Forum అధ్యక్షుడు. క్రైస్తవుల పైన ఎలాంటి దాడి జరిగినా స్పందించే వ్యక్తిగా కాంగ్రెస్లో ఒకప్పుడు ఎంపీగా కూడా వర్క్ చేశారు, ఎంపీఓ ఎమ్మెల్యేనో బహుశా. అయితే ఇప్పుడు తాను ఒక సపరేట్ పార్టీ పెట్టుకున్నారు. అయితే ఇతను ఫేస్బుక్లో పుల్వామా అటాక్కి సంబంధించిన పేర్లు ఎవరైతే ఏదైతే ఉన్నాయో ఆ అటాక్లో ఎవరైతే చనిపోయారో వాళ్ళ పేర్లు అనేది ఫేస్బుక్లో పోస్ట్ చేయడం అనేది జరిగింది. అయితే అందులో ఒక పేరు యాడ్ చేయనందుకు ఛత్తీస్గఢ్కి సంబంధించిన ఒక వ్యక్తి దిలీప్ అనేవాడు ఆ పేరు యాడ్ చేయనందుకు ఆదేశ్ సోని అనే ఒక వ్యక్తి, ఈయన ఒక పెద్ద మతోన్మాది. ఇతను గౌరక్షక పేరుతో మతోన్మాదం చేస్తూ ఉంటాడు. ఇతను ఇంతకు ముందు కూడా ఫస్ట్ మార్చ్ నాడున ఛత్తీస్గఢ్లో ఉన్న క్రైస్తవులు ఎక్కడైతే ఉంటారో, ఏ ఊర్లో అయితే ఉంటారో ఆ ఊర్లలో వీళ్ళందరూ పదివేల మందితో కలిసి అక్కడ ఉన్న క్రైస్తవులను కొట్టేస్తాము, మణిపూర్లో ఏ విధంగా అయితే జరుగుతుందో, మణిపూర్లో ఏ విధంగా అయితే జరిగిందో యాజ్ it is అలానే చేస్తాము అని ఇతను ఒక పోస్ట్ అనేది పెట్టడం జరిగింది. అయితే దీంతో ఏమైపోయిందంటే ఈ మ్యాటర్ ఎంత హల్చల్ రేపిందంటే ఇండియా మొత్తము స్ప్రెడ్ అయింది. అదేవిధంగా ఈవెన్ ఇది ట్రంప్ వరకు కూడా చేరింది. దీని వెనుకలో ఏమేం రీజన్స్ ఉన్నాయో నేను ఆల్మోస్ట్ నేను నా వీడియోస్లో అన్నీ చెప్పాను. మీకు వీలైతే నేను ఆ వీడియోస్ అన్ని లింక్ పెడతాను, లేకపోతే స్క్రీన్ పైన I button ఉంటుంది, అక్కడ మీరు చూడొచ్చు. ఇంతకీ ఈ ప్రదర్శన ఎందుకు చేశారో, ఎలా చేశారో మీరు ఒకసారి చూడండి. దీని తర్వాత నేను మాట్లాడతాను.
हमें पीड़ा पहुंची है, हमें पीड़ा पहुंचाने वाले का नाम है अरुण पन्नालाल, छत्तीसगढ़ Christian Forum. उनके द्वारा एक ऐसी पोस्ट की गई जिस पोस्ट को देखकर हम सबके हृदय में पीड़ा है और इसे जानकर आप सभी के हृदय में पीड़ा आएगी। और ये बड़े दुर्भाग्य की बात है कि वह बलिदानी हमारे छत्तीसगढ़ की राजधानी रायपुर के हमारे दिनेश भैया के घर का अभी मातम भी पूर्व नहीं हुआ है, उनके सगे जीजाजी यहां आकर पुलिस से विनती करते हैं कि अरुण पन्नालाल के विरुद्ध एफ I R की जाए, कार्यवाही की जाए। बावजूद इसके अभी तक पुलिस ने कोई कार्यवाही नहीं की है।
हमारे साथ कुछ और लोग हैं, अगर मांग पूरी नहीं होगी, गिरफ्तारी नहीं होगी तो क्या आप लोग करेंगे?
Arun Pannalal जैसे व्यक्ति आज इतने बड़े अधर्मी इसलिए बन गए हैं क्योंकि जब इन्होंने दस रुपए की चोरी की ना, तो इन्हें दंड प्राप्त नहीं हुआ, पचास पे पहुंचे, सौ पे पहुंचे, और जब चोरी पकड़ी नहीं जाती, चोरी पर दंड नहीं मिलता, तो व्यक्ति डकैत बन जाता है और डकैती करने के बाद आतंकवादी। ये उस दिशा पर चल रहा है व्यक्ति हमारे देश के लिए घातक है। आज तक इनकी कोई पोस्ट आप समाज को जोड़ने वाली नहीं देखेंगे, प्रेम नहीं देखेंगे, सद्भावना नहीं देखेंगे, केवल लड़ाने का, भिड़ाने का कार्य करते हैं। और
काफी आक्रोशित हैं और इनका कहना है कि जब तक अरुण पन्नालाल की गिरफ्तारी या उनके खिलाफ कोई कार्रवाई नहीं की जाएगी तो वो यहीं अर्धनग्न प्रदर्शन करेंगे।
విన్నారు కదా ఫ్రెండ్స్. అయితే ఇతను చెప్తున్న మాట ఏంటిదంటే కనుక, దీంతో మా ధర్మానికి ఏదో వ్యతిరేకంగా పనిచేశారు అని చెప్తున్నాడు. ఇక్కడ ధర్మానికి మతానికి అసలు ఎక్కడ ఏదైనా సందర్భం కనిపిస్తుందా? వీడు చేయడానికి కారణం ఒకటే, ఏంటిది అని అంటే వీడిపైన భయంకరమైన కేసెస్ పెట్టారు. ఈవెన్ ఛత్తీస్గఢే కాదు, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఇంకా వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా ఇతని పైన కేసు వేయడం జరిగింది. అందరికీ క్షమాపణ కూడా అడిగాడు. ఇప్పుడు ఈ విధంగా రివెంజ్ తీసుకోవడానికి మనోడు ముందుకొచ్చాడు. అక్కడ ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో అతనికి చాలా దగ్గర బంధం ఇతనికి, అంటే బంధం అంటే ఒక మంచి రిలేషన్, రిలేటివ్స్ కాదు కానీ ఒక రిలేషన్లో ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పినా ఈయన చేస్తాడు, ఈయన ఏం చెప్పినా వాళ్ళు చేస్తారు. సో ఈ విధంగా అంత ధైర్యంతో ఇలాంటి పనులు అనేది ఇతను చేస్తున్నాడు. ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.